హాయ్ హలో, సమ్మర్ స్టార్ట్ అయిందండి. ఈ సమ్మర్కి మనము వడియాలు, చల్ల మిరపకాయలు, గుమ్మడి వడియాలు అన్నీ పెట్టుకోవచ్చు. కానీ అవంతా చాలా కష్టం. కానీ ఇదైతే చాలా చాలా సింపుల్, ఈజీ అన్నమాట. ఎండ కూడా అవసరంలే, ఇంట్లోనే పెట్టేసుకోవచ్చు. ఏం లేదండి, ఒక గ్లాస్ బియ్యం బాగా 2-3 అవర్స్ నానబెట్టుకొని మిక్సీలో మెత్తగా రుబ్బుకోండి. అందులో మీకు పచ్చిమిరకాయలు పేస్ట్ చేసుకుంటే పచ్చిమిరకాయలు వేసుకోవచ్చు. నేనైతే ఎండుమిరపకాయలు మిక్సీలో వేసిన తర్వాత కొంచెం జీలకర్ర, పింక్ సాల్ట్ వేసిన, బాగా వేసి కలుపుకుని వేసేయాలి. తర్వాత ఒక గిన్నెలో వాటర్ పోసి దానిపైన ఒక కాటన్ క్లాత్ చుట్టుకోవాలి. గిన్నెలో మాత్రం సగం కన్నా తక్కువ వాటర్ వేసుకొని కాటన్ క్లాత్ చుట్టేసుకొని దానికి సరిపడే మూత పెట్టుకోవాలి. బాగా ఎసురు కాగిన తర్వాత ఆవిరి వస్తుంది. ఆవిరి పైన మనకు ఏ సైజు కావాలంటే ఆ సైజు పిండితో మనం రౌండ్గా దోశల్లాగా వేసుకోవచ్చు. వేసుకొని కొంతసేపు మళ్ళీ మూత పెట్టేయాలి. ఒక 30 సెకండ్స్ అనుకోండి, తెలుస్తుంది మనకు. మూత తీసి చూస్తే కొంచెం పైకి లేస్తుంది ఉడికినట్టు. చేసుకొని ఇంకా ఎండతో కూడా అవసరం లే, అలా మూత తీసేసి చాకు తీసుకోండి. చాకుతో అయితే కరెక్ట్గా వస్తుంది, చక్కగా వస్తుంది చాకుతో అయితే. మెల్లిగా ఓపికగా తీసినారనుకో మనకు అప్పలంలాగా వస్తుంది. ఇంట్లో ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకుంటే కూడా చాలు. బాగా అన్నీ ఆరిన తర్వాత ఒక్కసారి ఎండలో పెట్టి స్టోర్ చేసుకున్నామనుకో 1 ఇయర్ మనకు నిల్వ ఉంటాయి. మనం వేయించుకొని తిన్నా కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్, ఈజీగా అయిపోతుంది.